నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చి వాళ్ళు చనిపోవాలనుకుంటే నేరుగా కువైట్లోని జా షేక్ జాబర్ బ్రిడ్జి ఏదైతే ఉందో ఆ యొక్క బ్రిడ్జికి చేరుకొని అక్కడ నుంచి సముద్రంలో దూకి తాము చనిపోవాలని చెప్పి చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే మే రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించినప్పటి నుంచి షేక్ జాబర్ బ్రిడ్జి ప్రపంచంలోనే నాలుగవ పొడవైన సముద్ర వంతెనగా గుర్తింపు పొందిందని చెప్పేసి కువైటు ఉత్తర మరియు దక్షిణ ప్రాంతాల మధ్య అనుసంధానానికి చిహ్నంగా మాత్రమే కాకుండా ఊహించని విధంగా కూడా షేక్ జాబర్ బ్రిడ్జి మారింది. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తమ యొక్క జీవితాలు ముగించాలని కోరుకునే వారి కోసం ఇది ఒక ప్రదేశంగా మారిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ యొక్క వంతెన ప్రారంభమైనప్పటి నుంచి చాలా మంది ఆత్మహత్యలకు ప్రయత్నించారని చెప్పి, అలాగే ఆ యొక్క ప్రజలను కాపాడేందుకు పోలీసులు, రెస్క్యూ బృందాలు, అగ్నిమాపక శాఖ సిబ్బంది తీవ్రమైన కృషి చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే షేక్ జాబర్ బ్రిడ్జి పైన మనం చూసుకుంటే సగటున పది ఆత్మహత్యలు నమోదవుతూ ఉంటే పదిలో మనం చూసుకుంటే ఏడు మందిని రెస్క్యూ బృందాలు కానీ అగ్నిమాపక శాఖ సిబ్బంది కాపాడుతూ ఉన్నారని చెప్పి, మిగిలిన ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సముద్రంలో గల్లంతయి ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని చెప్పి, దయచేసి ఎవరికైనా ఏదైనా సమస్య ఉంటే దయచేసి ఇటువంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రవాసులు ఇలా చేస్తే గాని వాళ్లకు కౌన్సిలింగ్ ఇప్పించి కువైట్ దేశం నుంచి శాశ్వతంగా బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే కువైటీలు ఇటువంటి పని చేస్తే వాళ్లకు కౌన్సిలింగ్ ఇప్పించి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కువైట్లో ఎవరైనా ప్రవాసులు ఆత్మహత్యకు పాల్పడితే వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి అధికారులు స్పష్టంగా మరొకసారి ధృవీకరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.